అందరికీ నమస్తే అండి. పవన్ కళ్యాణ్ గారి చేతుల్లో కొన్ని జిల్లాల రాజకీయాలు మొత్తం ఉన్నాయి. కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటికీ వాళ్ళు పరిపాలనతో పాటు రాజకీయం కూడా చేస్తారు. రాజకీయం మీన్స్ ఆ జిల్లాల్లో వాళ్ళ రాజకీయ ప్రత్యర్థులు రాజకీయంగాను ప్రజల్లో పూర్తిగా బలహీనపడి, ఆర్థికంగా బాగా బలహీనపడి, ఆర్థిక మూలాల మీద దెబ్బపడి ఈ పార్టీ అధికారంలో ఉన్న వాళ్ళు కాస్త ఇంప్రూవ్ అవ్వాలి. అదే రాజకీయం. వచ్చే ఎన్నికలకు సంబంధించి ఇప్పటి నుంచే పునాదులు మొదలవుతున్నాయి. సో దీనిలో కూటమి వాళ్ళు భాగస్వామ్యంగా జనసేన, టీడీపీ చాలా పకడ్బందీగా, చాలా ప్లాన్డ్గా వెళ్తున్నారు. దాదాపుగా ఒక నాలుగైదు జిల్లాలు పవన్ కళ్యాణ్ గారి కంట్రోల్లో ఉంటే మిగిలిన అన్ని జిల్లాలు కూడా తెలుగుదేశం కంట్రోల్లో ఉన్నాయి. ముఖ్యంగా అనకాపల్లి జిల్లా కావచ్చు, ప్లస్ కాకినాడ జిల్లా కానీ, పశ్చిమ గోదావరి జిల్లా కానీ, ఏలూరు జిల్లా కానీ, అమలాపురం కోనసీమ జిల్లా కానీ జనసేన కంట్రోల్లో ఉన్నట్టు. అన్నిటికంటే ముఖ్యంగా కాకినాడ జిల్లా రాజకీయం మొత్తాన్ని జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారే శాసిస్తున్నారు మొత్తం. ఈవెన్ టీడీపీ కూడా అక్కడ సైలెంట్గానే, అంటే జనసేనకి ఇచ్చేసినట్టే, కూటమిలో భాగంగా భాగస్వామ్యంలో భాగంగా వాళ్ళు ఏమైనా చేసుకొని. దానిలో భాగంగానే ఇప్పుడు రెండు అంశాలు బాగా తెర మీదకి వచ్చాయి. ఒకటి కాకినాడ సెజ్, రెండు కాకినాడ పోర్టు. ఈ రెండిట్లో వైసీపీ వాళ్ళు పీకల్లోతు కష్టాల్లో మునిగిపోయారు. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కోట్లకు కోట్లు సంపాదించారు. అక్రమంగా రొయ్యల ఫ్యాక్టరీ కట్టి రొయ్యల ప్రాసెసింగ్ ద్వారా అదొకటి, అలాగే ఈ రేషన్ బియ్యం ద్వారా వాళ్ళ కుటుంబ సభ్యులను ఇన్వాల్వ్ చేసి ఈ రెండు కూడా ఆయన విపరీతమైన ఆర్థిక లావాదేవీలు జరిగేవి. వాటితో పాటు కొన్ని భూదందాలు అవి ఉన్నాయి. సో దాని ద్వారా ఆయన కోట్లకు పడగలెత్తారు. ఇవన్నీ కూడా ఇప్పుడు కంట్రోల్ చేసే పరిస్థితి, కంట్రోల్ చేసే అధికారం పవన్ కళ్యాణ్ గారి చేతుల్లోనే వచ్చింది. ఎందుకంటే ద్వారంపూడి గారు అధికారంలో ఉన్నప్పుడు, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు జనసేన పార్టీని మామూలుగా ఇబ్బంది పెట్టాల. జనసేన పార్టీ వాళ్ళని అరెస్ట్ అక్రమంగా అరెస్ట్ చేయించి పోలీస్ స్టేషన్లో కొట్టించారు. వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టి వేధించారు. పవన్ కళ్యాణ్ గారిని పర్సనల్గా టార్గెట్ చేశారు. కాబట్టి జనసేన పార్టీ వాళ్ళు అతని విషయంలో ఊరుకునే అవకాశం లేదు. అది ఆల్రెడీ జరుగుతోంది. మరోవైపు దాడిశెట్టి రాజా కాకినాడ సెజ్లో, కాకినాడ సెజ్కి సంబంధించిన భూముల్లో దాడిశెట్టి రాజా అతని అనుచరులు బినామీల పేరిట భూములు కొనుగోలు చేశారు అనే ఒక పెద్ద ఆరోపణ ఈ మధ్య బయటకు వచ్చింది. సో దాని మీద కూడా సిట్ వేసే అవకాశం ఉంది, సిఐడి ఎంక్వైరీ వేసే అవకాశం ఉంది. ఆ భూముల్లో ఈ రైతుల భూములు అక్రమంగా చేతులు మారాయి కాబట్టి అవి మళ్ళీ వెనక్కి విప్పించేస్తాయి. వెనక్కి ఇప్పించేస్తే దీనిలో ఒకటి వైసీపీ వాళ్ళకి రాజకీయంగా దెబ్బపడినట్టు ఉంటుంది, రెండు ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళకి న్యాయం చేసినట్టు ఉంటుంది కదా అనేది ప్రభుత్వం ఆలోచిస్తోంది. దీనిలో పవన్ కళ్యాణ్ గారే ఇనిషియేషన్ తీసుకుంటున్నారు. కాకినాడ సెజ్లో కూడా బాధితులకు న్యాయం చేయొచ్చు, వైసీపీ వాళ్ళను కంట్రోల్ చేయొచ్చు, ఈ రెండు జరుగుతాయి. ఇక్కడ కాకినాడ సెజ్లో దాడిశెట్టి రాజా గారితో పాటు వంగా గీత గారి పాత్ర కూడా ఎంతో కొంత ఉంది అనేది అనుమానిస్తున్నారు. ఎందుకంటే ఆమె కూడా ఆ జిల్లాలో ముఖ్య నేత, పవన్ కళ్యాణ్ గారి మీద పోటీ చేసి ఓడిపోయింది ఆమెనే.
సో అయితే ఇందులో కొంత కమ్యూనిటీ లాబింగ్ అది ఇది ఉన్నది కానీ పెద్దగా పట్టించుకోవట్లేదు పవన్ కళ్యాణ్ గారు, దీనికి తలొగ్గే అవకాశం లేదనమాట. సో ఇప్పుడు కాకినాడ జిల్లా రాజకీయం మొత్తాన్ని వైసీపీ వాళ్ళు బలహీనపడాలంటే వైసీపీకి దెబ్బ పడింది, ఆల్రెడీ దెబ్బ పడింది ఈ రెండు విషయాల్లో. దీన్ని నేను కొంచెం పట్టు బిగిస్తే, పకడ్బందీగా ఎంక్వైరీ చేస్తే, తప్పు చేసిన వారిని ప్రజా కోర్టులోనూ అలాగే న్యాయస్థానంలోనూ చట్టబద్ధంగా కూడా ఇరికిస్తే మళ్ళీ అక్కడ వైసీపీ పైకి లేచే పరిస్థితి ఉండదు. ఆ బాధ్యత ఇప్పుడు పూర్తిగా పవన్ కళ్యాణ్ గారిదే. ఆయన అదే పనిలో ఉన్నారు. శాఖలకు సంబంధం లేకుండా ఆ జిల్లా వ్యవహారాలకు సంబంధించి జరిగినవన్నీ కూడా తన దగ్గరికి రిపోర్టులు తెప్పించుకోవడం, దాని మీద ఎప్పటికప్పుడు స్టడీ చేయడం, అధికారులకు మార్గనిర్దేశం చేయడం, ఆ జిల్లా కలెక్టర్ ఎస్పీలతో ఎప్పటికప్పుడు మాట్లాడడం, ఒకవేళ పోలీసుల్ని మార్చాలన్నా సరే మార్చేంతగా అంత స్వేచ్ఛ ఉందన్నమాట. ఎందుకంటే కాకినాడ జిల్లా. సో కాకినాడలో ప్రక్షాళన అయిన తర్వాత ఒక ఆరు నెలలు వన్ ఇయర్లో కంట్రోల్లోకి వచ్చిన తర్వాత ఇంకా వేరే జిల్లా మీద ఫోకస్ పెడతారు. ఆ కోనసీమ జిల్లా కావచ్చు, ఆ పక్కన అనకాపల్లి జిల్లా కావచ్చు, దానిలో ఫోకస్ పెడతారు. అయితే అనకాపల్లి జిల్లా ప్రస్తుతానికి సీఎం రమేష్ గారు కంట్రోల్లో ఉంది. ప్లస్ అనిత గారు అక్కడ హోంమంత్రిగా ఉన్నారు కాబట్టి వాళ్ళ కంట్రోల్లో ఉంది. అంటే అక్కడ కూటమి అందరూ కూడా భాగస్వామ్యంగా కోఆర్డినేషన్ ఫెయిల్యూర్స్ లేకుండా జాగ్రత్తగానే చేసుకుంటున్నారు. సో ఆ జిల్లాలో కూడా కొంత వైసీపీ వాళ్ళ మూలాలు గట్టిగానే ఉన్నాయి. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అక్కడ కూడా అక్రమాలు ఎక్కువగానే జరిగాయి. అక్కడ అనక అచ్యుతాపురం సెజ్లో కొంతమంది భూములు తీసుకొని పరిశ్రమలు పెట్టలేదు. అలాగే పరవాడ ఏరియాలో కొన్ని అక్రమాలు జరిగాయి, భూసేకరణలో కొన్ని అక్రమాలు జరిగాయి ఉన్నాయి. సో నెక్స్ట్ ఫోకస్ అక్కడ ఉంటుంది అనమాట. వాటితో పాటు ఈ పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా ఉండే అవకాశం ఉంది. Thank you.